ఇండియా కూటమి బలపరిచిన పత్తికొండ నియోజకవర్గం సిపిఐ అసెంబ్లీ అభ్యర్థి పి రామచంద్రయ్య సోమవారం నామినేషన్ ప్రక్రియ అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణ పత్తికొండ, తుగ్గలి, మద్దికేర, వెల్దుర్తి, కృష్ణగిరి మండలాల నుండి సిపిఐ శ్రేణులు వేలాదిగా తరలివచ్చారు. ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నుంచి ప్రారంభమైన ర్యాలీ సుంకం గేట్, తేర్ బజార్ మీదుగా గుత్తి సర్కిల్ వరకు కొనసాగింది. ఈ ర్యాలీలో కాంగ్రెస్ మరియు కూటమి జెండాలు రెపరెపలాడాయి. ఈ సందర్భంగా ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వెంకటరాముడు, నాగరాజు, నంద్యాల జిల్లా కార్యదర్శి శివయ్యలు ఆలపించిన విప్లవ గేయాలు, డప్పు వాయిద్యాలు పట్టణ ప్రజలను ఆకట్టుకున్నాయి.
మరి పత్తికొండకి శాశ్వతంగా పరిష్కారం కొంత జరిగిందని సగౌరవంగా మేము చెప్పగలుగుతాం. అదేవిధంగా మరి తెలుగుదేశం, వైఎస్ఆర్ పార్టీ, మరి ఈ రెండు పార్టీల మరి పత్తికొండ పట్టణానికి, ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా, మంత్రులుగా చేయడం జరిగినది. ఈ రెండు పార్టీలు నేను అడుగుతాను ఈరోజు.
ముఖ్యంగా మేము కోరేది ఏమంటే, పత్తికొండ అనేక మంది ఇప్పుడు అధికారంలో ఉన్న వైసీపీ, అదేవిధంగా గతంలో పది సంవత్సరాలు పరిపాలన చేసిన తెలుగుదేశం పార్టీ, ఈ రెండు పార్టీలు కూడా మన నియోజకవర్గంలో ఉండే ఓటర్లని కేవలము ఎన్నికల్లో ఓట్లేసి యంత్రాలుగా పెట్టుకున్నారు తప్ప ఈ ప్రాంత అభివృద్ధి వాళ్ళు ఏమీ కోరలేదు, చేయలేదు కూడా. ఎక్కడన్నా వేస్తే బీటీ రోడ్లు వేసినారు. ఆ బీటీ రోడ్లు వేస్తే ఆ చేసిన కాంట్రాక్ట్ నాకు డబ్బులు వచ్చినాయి తప్ప అభివృద్ధి ఏంటంటే ఏ ప్రాంతమైనా అభివృద్ధి కావాలంటే రెండు రంగాల్లో అభివృద్ధి కావాలి. ఒకటి వ్యవసాయ రంగం, ఒకటి పరిశ్రమ. వ్యవసాయ రంగానికి సంబంధించి నీటిపారుదల. మరి నీటి